చంద్రాదేవి విచిత్ర అనుభూతులు. జగత్పావనులైన మహాత్ములు జన్మించబోయే కాలంలో వారి తల్లిదండ్రుల జీవితాల్లో అసాధారణమైన ఆధ్యాత్మిక అనుభూతులు, దివ్య దర్శనాలు కలుగుతూ ఉండేవని ప్రపంచంలోని జాతులన్నిటి మత గ్రంథాల్లో నమోదు కాబడి ఉంది. మహామహిమోపేతులైన శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణ పరమాత్మ, మాయాదేవి పుత్రుడైన గౌతమ బుద్ధుడు, మేరీమాత తనయుడైన యేసుక్రీస్తు, శంకరాచార్యుడు, చైతన్య మహాప్రభు తదితర పురుషవరేణ్యులు ఏ మహాపురుషులు సమస్త మానవజాతి నివాళులను నేటికీ అందుకుంటున్నారో అందరి తల్లిదండ్రులను గురించి అటువంటి సంగతులు శాస్త్రాల్లో కానవస్తున్నాయి. ఇందుకు నిదర్శనంగా కొన్ని సంఘటనలు ఇక్కడ పొందుపరుస్తున్నాం. దశరథుడి ముగ్గురు భార్యలు యజ్ఞానంతరం పాత్రలో మిగిలి ఉన్న దేవప్రసాదితమైన పాయసాన్ని ఆరగించిన తరువాత వారికి శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు జన్మించారని రామాయణం చదివిన అందరికీ తెలిసిన సంగతే. అంతేగాక జన్మించడానికి మునుపే వారు జగద్రక్షకుడైన మహావిష్ణువు దివ్యాంశ సంభూతులని, దివ్యశక్తి సంపన్నులని తల్లిదండ్రులకు ఎరికే అన్న సంగతి రామాయణంలో పేర్కొనబడే ఉంది. శ్రీకృష్ణుడి తల్లిదండ్రులు అతడు తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడు జన్మించిన తక్షణము షడైశ్వర్య సంపన్నుడైన భగవంతుడే తమ కుమారుడిగా అవతరించాడని గ్రహించారు. అంతేగాక అతడు పుట్టిననాటి నుంచి ప్రతిరోజు అద్భుత సంఘటనలన్నింటినో తమ కళ్ళారా వారు చూడటం శ్రీమద్ భాగవతాది పురాణాల్లో వివరించబడి ఉంది. బుద్ధ భగవానుడు అవతరించనున్నప్పుడు దివ్యపురుషుడొకడు జ్యోతిర్మయమైన తెల్లని ఏనుగు రూపం దాల్చి తన గర్భంలో ప్రవేశించటం, ఇంద్రాది దేవతలందరూ తన గొప్ప అదృష్టాన్ని గాంచి తన పట్ల భక్తి ప్రపత్తులు కనపరచటం మాయాదేవి దర్శించింది. యేసుక్రీస్తు జననానికి ముందు అతడి తల్లి మేరీ తన భర్త జోసెఫ్తో దైహిక సంబంధం లేకున్నప్పటికీ తాను గర్భం ధరించినట్లు భావించింది. ఎన్నడూ కనీ విని ఎరుగని దివ్య తేజస్సు సంతరించుకున్నదై తాను దివ్య గర్భాన్ని ధరించినట్లు తెలుసుకున్నది. దేవాది దేవుడైన మహాదేవుడి దివ్య దర్శనాన్ని పొంది ఆయన వసిగిన వరం ద్వారా తాను గర్భవతినైనట్లు శ్రీ శంకరుల తల్లికి తెలిసింది. శ్రీకృష్ణ చైతన్య మహాప్రభువుల తల్లి అయిన శచీదేవి జీవితంలో కూడా పైన వర్ణించినట్టు దివ్యానుభవాలు కలిగినవని శ్రీ చైతన్య చరితామృతం మొదలైన గ్రంథాల్లో మనం చూడవచ్చు. హిందూ, బౌద్ధ, క్రైస్తవాది మతాలన్నీ ప్రగాఢ భక్తితో భగవంతుడిని ఆరాధించడం ద్వారా ఆయన అనుగ్రహాన్ని సులువుగా పొందవచ్చునని ఘంటాపథంగా చాటి చెప్తున్నాయి. ఆ మతాలన్నీ ఈ విషయాన్ని ఇంతగా నొక్కి చెప్తున్నప్పుడు నిష్పక్షపాతి అయిన పరిశోధకుని మనస్సులో సహజంగా తలెత్తే ప్రశ్న ఏమిటంటే, పై విషయంలో ఆలంబనగా సత్యం ఏదైనా ఉందా? ఉంటే పై కథనంలో ఏ భా ఏ విభాగాలను స్వీకరించాలి, వేటిని నిరాకరించాలి?
మరోవైపు నుండి చూస్తే యుక్తి కూడా పై శాస్త్రవాక్యంలో కొంత సత్యం ఉండి ఉండవచ్చునని సూచిస్తోంది. ఎందుకంటే ఆధునిక విజ్ఞాన శాస్త్రం కూడా సుగుణ సంపన్నులైన తల్లిదండ్రులకు ఉత్కృష్టశీలురైన పిల్లలు జన్మిస్తారని అంగీకరిస్తూ ఉంది కనుక. అలాంటప్పుడు శ్రీకృష్ణుడు, బుద్ధుడు, యేసుక్రీస్తు మొదలైన మహాపురుషుల తల్లిదండ్రులు కూడా అతిశయ సద్గుణ సంపన్నులనే సంగతిని అంగీకరించాలి. ఆ మహాపురుషులందరి జనన కాలంలో వారి తల్లిదండ్రులు మనస్సులు సాధారణ మానవులకు శక్యం కాని అత్యున్నత భూములలో నెలకొని ఉండేవనడం స్పష్టం. ఇదే వారిని అనుపమాన దివ్య దర్శనాలు, దివ్యానుభూతులు పొందడానికి అర్హులను చేసింది. పురాణేతిహాసాలు అలాంటి దివ్యానుభూతుల దృష్టాంతాలను అనేక నమోదు చేసి ఉన్నప్పటికీ, యుక్తికి అవి ప్రతికూలాలు కాకపోయినప్పటికీ మనిషి మనస్సు వాటిని పూర్తిగా విశ్వసించలేదు. ఇంద్రియ సముపార్జిత జ్ఞానం పట్ల మాత్రమే నమ్మకం ఉండిన అతడి మనస్సు ఆత్మ, ఈశ్వరుడు, ముక్తి, పరలోకం ఇత్యాది అతీంద్రియ సత్యాలను గురించి వాటి ప్రత్యక్షానుభూతిని పొందే వరకు నిస్సందేహంగా నమ్మజాలదు. ఇది నిజమైనా కూడా నిష్పాక్షిక పరిశోధకుడు అలౌకిక అసాధారణమంటూ ఏ అనుభవాన్ని త్రోసిపుచ్చడు. అలా కాక స్వయం సాక్షిభూతుడుగా ఆ అనుభవాలకు చెందిన అనుకూల ప్రతికూల ప్రమాణాలను ఓపిగ్గా సేకరించి చివరికి ఆ యథాతథ భోగట్ట ఆధారంగా వాటిని నిరాకరించడమో లేక అంగీకరించడమో చేస్తాడు. ఏది ఏమైనప్పటికీ ఏ మహాపురుషుని జీవిత చరిత్రను మేము రచింప ఉపక్రమించామో ఆయన జనన కాలంలో ఆయన తల్లిదండ్రులు కూడా పలు దివ్య దర్శనాలు, అపూర్వానుభూతులు పొందారన్న విషయం అతి విశ్వసనీయ ఆధారాల నుండి మేము తెలుసుకున్నాం. కనుక ఆ విషయాలను పొందుపరచడం తప్ప మాకు మరో ప్రత్యామ్నాయం కనపడలేదు. వెనుకటి అధ్యాయంలో క్షుదీరాంకు కలిగిన దివ్యానుభూతులు కొన్నిటిని పాఠకులకు తెలిపి ఉన్నాం. ఇప్పుడు చంద్రాదేవి పొందిన దివ్యానుభూతులు కొన్నిటిని తెలుసుకున్నాం తెలుపనున్నాం. ఇంటికి తిరిగి వచ్చాక గయలో తాను గాంచిన స్వప్న వృత్తాంతం ఎవరికీ చెప్పకుండా ఏం జరగనున్నదో అని క్షుదీరాం నిరీక్షించసాగాడు. మొట్టమొదటి విషయం అతడు గమనించింది చంద్రాదేవిలో కలిగిన అపూర్వ పరిణామం. అతడి దృష్టిలో ఆమె ఒక సామాన్య స్త్రీలా కాక ఒక దేవతగా కనిపించసాగింది. గుర్తు తెలియని ఏ ఉత్పత్తి స్థానం నుంచో ఉద్భవించిన సర్వజనాకర్షక ప్రేమ వెల్లువ ఆమె హృదయాన్ని నింపివేసి లౌకిక వాంఛితాలన్నిటికీ అతీతమైన ఉత్కృష్ట స్థానంలో ఆమెను నిలిపి ఉంచింది. ఇప్పుడు ఆమె తన కుటుంబం కంటే ఇరుగు పొరుగు వారి అవసరాలను గురించే ఎక్కువగా పట్టించుకోసాగింది. తన ఇంటి పనుల్లో సతమతమవుతూ ఉన్నప్పటికీ అప్పుడప్పుడు వెళ్ళి వారి అవసరాలను తీర్చడం ఆమెకు పరిపాటి అయింది. ఆహార పదార్థాలు, ఇతర నిత్యావసర వస్తువులు తన ఇంటి నుంచి తీసుకువెళ్ళి వాటి అవసరం ఉన్న వారికి రెండో కంటికి తెలియకుండా ఇవ్వసాగింది.
శ్రీ రఘువీర్ని పూజా కార్యక్రమం ముగించాక భర్తకు పిల్లలకు భోజనం వడ్డించేది. పిదప అప్పటికే ఆలస్యం అయినప్పటికీ తను భోజనం చేసే ముందు ఇరుగు పొరుగు ఇళ్లకు వెళ్ళి వారి భోజనాలు అయినవో లేవో కనుగొని వచ్చేది. ఏనాడైనా ఏదో కారణాన ఎవరికైనా భోజనం లేదని తెలియగానే ఆప్యాయంగా సదరు వ్యక్తిని తన ఇంటికి ఆహ్వానించి తన వంతు భోజనాన్ని అతడికి వడ్డించేది. మిగిలి ఉన్న నాలుగు మెతుకులను తాను తిని సంతృప్తితో ఆ పొద్దు గడిపేది చంద్రాదేవి. ఇరుగు పొరుగు వారి బిడ్డలందరినీ సదా తన సొంత బిడ్డలుగానే ప్రేమించే చంద్రాదేవి ఇప్పుడు దేవతల పట్ల కూడా మాతృప్రేమను వ్యక్తం చేయటం క్షుదీరాం గమనించాడు. కులదైవమైన రఘువీర్ని కన్నకుమారునిగా చూడసాగింది. అట్లే శీతలాదేవిని, బాణేశ్వర శివలింగాన్ని తన సొంత బిడ్డలుగా పరిగణించసాగింది. ఇంతకు మునుపు ఆ దేవతల సేవా పూజాదులు నిర్వర్తింపబడుతున్నప్పుడు ఆమె హృదయం భక్తిపూర్వకమైన భీతితో నిండిపోయేది. మాతృప్రేమ ఇప్పుడు ఆ భీతిని పూర్తిగా తరిమివేసింది. వారి సాన్నిధ్యంలో ఇప్పుడు ఆమెకు ఎలాంటి జంకు కానీ సంకోచం కానీ లేవు. వారి నుండి దాచుకోవలసింది కానీ కోరవలసింది కానీ ఏదీ లేదు. అందుకు మారుగా ఆ దేవతలు తన సొంత బిడ్డల కంటే మరింత సన్నిహితులనే నమ్మిక, వారి సుఖం కోసం తన సర్వస్వాన్ని త్యజించాలనే తీవ్ర ఆకాంక్ష, వారితో శాశ్వతమైన బంధంతో కట్టుబడి ఉన్నాననే పరమానందం ఆమెలో పొంగిపొర్లాయి. దేవతల పట్ల చంద్రాదేవి నిష్కపట భక్తి, వారి ఎడ కలిగిన అతి సాన్నిహిత్య సంబంధం వలన జనించిన ఆనందం సరళ హృదయురాలైన చంద్రాదేవిని మరింత సరళతమం చేయటం క్షుదీరాం గమనించాడు. ఆ పైన ఎవరినీ సందేహించడం కానీ ఎవరినీ అపరిచితునిగా కానీ చూడలేకపోయింది. స్వార్థపూరిత ప్రపంచం అటువంటి నిష్కాపట్యాన్ని ప్రశంసించకపోవటం అటుంచి ఆమెను వెర్రిదాని క్రిందో పిచ్చిదాని కిందో జమకడుతుంది అని క్షుదీరాం తలపోశాడు. ఈ విషయంగా ఆమెను హెచ్చరించడానికి సరైన అవకాశం కోసం అతడు ఎదురు చూడసాగాడు. త్వరలోనే అవకాశం వచ్చింది. అమాయకురాలైన చంద్రాదేవి భర్త నుంచి ఏ ఒక్క ఆలోచనను దాచుకునేది కాదు. తరచూ ఆమె తన ఆలోచనలను స్నేహితురాళ్లతో దాపరికం లేకుండా చెప్పుకునేది. అలాంటప్పుడు ప్రపంచంలో అందరికన్నా తనకు ఆప్తునిగా భగవంతుడు నియామకం చేసిన భర్త నుంచి ఎలా దాచగలదు? క్షుదీరాం గయ నుంచి తిరిగి రాగానే అతడు అక్కడ లేనప్పుడు తాను చూసిన దివ్య దర్శనాల పొందిన అనుభూతుల గురించి సందర్భం దొరికినప్పుడు అతడితో చెప్పాలనుకున్నది. అవకాశం చూసుకుని ఒకరోజు అతడితో ఇలా చెప్పింది. మీరు ఇక్కడ లేనప్పుడు ఒకరోజు రాత్రి నాకు ఒక విచిత్రమైన కల వచ్చింది. దానిలో జ్యోతిర్మయుడైన ఒక దేవుడు నా మంచం మీద పడుకుని ఉండటం చూశాను. మొదట మీరేమో అనుకున్నాను, కానీ వెంటనే మానవుడెవడికి అటువంటి దివ్యరూపం ఉండటం అసంభవం అని తోచింది. పిదప నిద్ర నుంచి లేచాను. కానీ ఆ దేవుడు ఇంకా పక్క మీదే ఉన్నట్టు అనిపించింది. మరుక్షణమే మరో ఆలోచన వచ్చింది. దేవుడు ఎప్పుడైనా మనిషి ముందు ఈ విధంగా కనపడతాడా?
తర్వాత నాకు ఇలా అనిపించింది, దుష్టుడు ఎవడైనా ఏదైనా దురుద్దేశంతో గదిలోకి ప్రవేశించాడేమో, బహుశా అతడి అడుగుల సవడి విని నాకు అలాంటి కల వచ్చిందేమో. గొప్ప భయం నన్ను ఆవరించింది. వెంటనే దీపం వెలిగించాను. గదిలో ఎవరూ లేరు. వేసిన తలుపు గడియ వేసినట్లే ఉంది. కానీ భయం ఆ రాత్రి నన్ను జాగారం చేయించింది. నేను ఇలా అనుకున్నాను, తలుపు గడియ తీసి ఎవరైనా గదిలోకి ప్రవేశించి నేను మేల్కొని ఉండటం చూసి మళ్ళీ తెలివిగా గడియ వేసి పారిపోయాడేమో. తెల్లవారగానే ధనికామారిణ్ణి, ధర్మదాస్ లాహ చెల్లెలు ప్రసన్నను పిలిపించాను. జరిగిందంతా వారికి చెప్పాక వారిని ఇలా అడిగాను, నిజంగా ఎవడైనా నా గదిలోకి వచ్చాడంటారా? గ్రామంలో ఎవరితోనూ నాకు విరోధం లేదే. ఏదో స్వల్ప విషయంగా ఆ రోజు మధుయుగి నేను మాట మాట అనుకున్నాం అంతే. కక్ష కట్టి అతడు ఏమన్నా నా గదిలోకి ప్రవేశించి ఉంటాడా? నా మాటలకు వారిద్దరూ పకపక నవ్వి నన్ను ఇలా మందలించారు. వెర్రిదానా, ముసలితనం నీ బుర్రను పాడు చేస్తోందా? నీ కల గురించి ఎందుకు అలా విశ్లేషిస్తావు? ఎవరైనా దీని గురించి వింటే ఏమంటారో కాస్త యోచించు. ఇది అపవాదుకు దారితీస్తుంది. మళ్ళీ ఈ సంగతి మరెవరితోనైనా ప్రస్తావిస్తే నిన్ను ఎగతాళి పట్టిస్తారు. వారి మాటలు విని, అలా అయితే నిజంగా అది ఒక కలే, ఇక దీని గురించి ఎవరితోనూ ప్రస్తావించను, మీరు తిరిగి వచ్చాక మీతోనే చెప్తాను అని అనుకున్నాను. మరో సందర్భంలో యుగుల శివాలయం ఏట ధనితో మాట్లాడుతున్నప్పుడు మహాదేవుని పావన విగ్రహం నుండి దివ్యజ్యోతి ఒకటి ప్రసరించడం నేను చూశాను. ఆ దివ్యజ్యోతి ఆలయాన్ని కమ్మివేసి తరంగాకృతిలో నాకేసి వేగంగా రాసాగింది. ఆశ్చర్యచకితనై నేను ఆ విషయం ధనితో చెప్పబోతూ ఉండగా హఠాత్తుగా ఆ దివ్యజ్యోతి నన్ను ముంచివేసి వడిగా నాలో ప్రవేశించింది. ఆశ్చర్యంతో స్తంభించిపోయి స్పృహ కోల్పోయి కింద పడిపోయాను. ధని శుశ్రూష చేయగా బాహ్య చైతన్యం పొంది జరిగిందంతా ఆమెతో చెప్పాను. మొదట ఆమె ఆశ్చర్యం వెలిబుచ్చింది. పిదప నీకు అపస్మారం కలిగింది అన్నది. కానీ అప్పటి నుంచి ఆ జ్యోతి నా గర్భంలో ఉన్నట్లు, నేను గర్భవతినైనట్లు అనిపిస్తోంది. ఈ విషయం కూడా ధనికి ప్రసన్నకు చెప్పాను. కానీ వాళ్ళు మూర్ఖురాలు, వెర్రిది అంటూ నన్ను కసురుకున్నారు. నా అనుభూతి భ్రాంతిజనితమా లేక వాతం వల్ల కలిగిందో అని వారు నిర్ణయించారు. ఈ విషయం నాకు అర్థమయ్యేట్లు నానా విధాలా ప్రయత్నించి ఈ సంఘటనను మరెవ్వరికీ వెల్లడించవద్దని నన్ను హెచ్చరించారు. మీకు తప్ప మరెవ్వరికీ చెప్పకూడదని ఇప్పటిదాకా మౌనం వహించాను. సరే, మీకేమనిపిస్తోంది? భగవత్కృపతో అలా అయిందా లేక వాతం కమ్మి అలా జరిగిందా? ఇప్పటికీ నేను గర్భవతిననే నాకు అనిపిస్తోంది.
చంద్రాదేవి చెబుతున్నదంతా వింటున్న క్షుదీరాం గయాక్షేత్రంలో తనకు వచ్చిన కలను జ్ఞప్తికి తెచ్చుకున్నాడు. పిదప ఎన్నో విధాల ఆమెకు పునరాశ్వాసనం కలిగిస్తూ ఇలా అన్నాడు. ఇక నుంచి అట్టి దర్శనాల అనుభూతుల గురించి ఎవరితోనూ మాట్లాడబోకు, నాతో తప్ప. శ్రీ రఘువీర్ కృపతో ఏం దర్శింపజేస్తాడో అదంతా మన మేలుకే అనుకుని నిశ్చింతగా ఉండు. గయాధామంలో బస చేసి ఉన్నప్పుడు మళ్ళీ మనకు పుత్రోదయం కానున్నట్లు శ్రీ గదాధరుడు అలౌకిక రీతిలో నాకు వెల్లడించాడు. దైవ సమానుడైన భర్త పలుకులు విని చంద్రాదేవి మనస్సు కుదుట పడింది. భర్త ఆజ్ఞానుసారం అప్పటి నుండి తన భారాన్నంతా సంపూర్ణంగా శ్రీ రఘువీరుని మీదనే వేసి కాలం గడపసాగింది. ఆ బ్రాహ్మణ దంపతులు ఇలా మాట్లాడుకున్న తర్వాత మూడు నాలుగు నెలలు గడిచిపోయాయి. నలభై ఐదేళ్ల చంద్రాదేవి నిజంగానే గర్భవతి అయిందని అప్పటికి ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. గర్భం ధరించినప్పుడు స్త్రీల రూపలావణ్యాలు ఇనుమడిస్తాయని చెప్పుకుంటారు. చంద్రాదేవిలో కూడా ఈ మార్పు కనిపించింది. ఇదివరలో గర్భం ధరించినప్పటికంటే ఈసారి ఆమె రూపలావణ్యాలు మికుటమయ్యాయని ధని ఇతర గ్రామ స్త్రీలు వ్యాఖ్యానించారు. ఈ వార్త వ్యాపించగానే కొందరు స్త్రీలు తమలో తాము ఇలా గుసగుసలాడుకున్నారు. ఈ వయస్సులో ఒక స్త్రీ గర్భం ధరించడము, ఇంత రూపలావణ్యాలు సంతరించుకోవటమునా? పురిట్లో ఆమె బహుశా బ్రతకదేమో. గర్భవతి అయిన తర్వాత చంద్రాదేవి దివ్య దర్శనాలు, అనుభూతులు రోజురోజుకు ఎక్కువయ్యాయి. ఈ కాలంలో దాదాపు నిత్యం ఆమెకు దేవీ దేవతల దర్శనాలు కలుగుతూ ఉండేవట. ఆ దేవీ దేవతల పవిత్ర దేహాలు వెదజల్లే సుగంధం ఇంట్లో యావత్తూ వ్యాపించటం ఆమెకు ఎరుకే. మరొకప్పుడు దైవవాణిని ఆలకిస్తూ ఆమె స్తంభించిపోయేది. కొన్ని సమయాల్లో ఆ దేవీ దేవతల పట్ల జనించిన మాతృప్రేమ ఆమె హృదయంలో పొంగి పొరలేదట. దాదాపు ప్రతిరోజు తన భర్తకు ఈ దివ్య దర్శనాల అనుభూతుల గురించి తెలిపి తనకవి ఎందుకు కలుగుతున్నాయని ప్రశ్నించేది. క్షుదీరాం గాబరా చెందవద్దని ఆమెను ఎన్నో విధాల ఊరడించేవాడు. ఆ సమయంలో జరిగిన ఒక సంఘటనను ఇక్కడ తెలుపుతున్నాం. చంద్రాదేవి ఆ సంఘటనను భీతితో ఇలా వర్ణించి చెప్పిందని మేము విని ఉన్నాం. ఓ స్వామి, శివాలయం ఎదుట జ్యోతి దర్శనం అయినప్పటి నుండి అప్పుడప్పుడు ఎందరి దేవీ దేవతల దర్శనం నాకు కలుగుతున్నదో లెక్కేలేదు. వారిలో అనేకుల మూర్తులను నేను ఇంతవరకు కనీసం చిత్తరువుల్లో కూడా చూసి ఉండలేదు. ఈరోజు ఒక దేవుడు హంసవాహనం మీద రావటం చూశాను. మొదట నేను బెదిరిపోయాను. కానీ ఎండవేడిమికి అతడి ముఖం ఎర్రబారి ఉండటం చూసి నా మనస్సు చివుక్కుమన్నది. అతన్ని పిలిచి, నాయనా, ఓ హంసవాహన దేవా, ఎండకు నీ ముఖం కమిలిపోయి ఉంది, ఇంట్లో చద్దన్నం ఉంది, రెండు ముద్దలు తిని సేద తీర్చుకుని వెళుదువు గాని అని అన్నాను.
నా మాటలు విని అతడు నవ్వాడు. కానీ వెంటనే మాయమైపోయాడు. ఇలాంటి ఎందరో మూర్తులు నాకు కనిపిస్తూ ఉంటారు. వారిని అర్చించను, వారిని ధ్యానించను. అయినా వారిని పగలు లేక రాత్రి ఏ వేళలోనన్నా చూడగలుగుతున్నాను. కొన్ని వేళల్లో వారు మానవ రూపంలో నా ముందుకు వచ్చి పిదప గాలిలో కలిసి అదృశ్యమైపోతారు. నాకు ఈ దర్శనాలు ఎందుకు కలుగుతున్నాయో మీరు చెప్పగలరా? ఇది ఏదన్నా రోగమా? గోసాయిన్ దెయ్యమై నన్ను ఆవహించిందా అని అప్పుడప్పుడు ఆశ్చర్యపోతూ ఉంటాను. సుఖ్లాల్ గోస్వామి మరణించాక ఊళ్ళో ఎన్నో ఉత్పాతాలు సంభవించడం చూసి గోస్వామి కానీ లేక అతడి కుటుంబంలో మరణించిన మరో వ్యక్తి కానీ దెయ్యమై గోస్వామి ఇంటికి ఎదురుగా ఉన్న పొగడ చెట్టును ఆశ్రయించుకుని ఉన్నారని గ్రామస్తులు నమ్మేవారు. ఆ నమ్మకంతోనే ఆ రోజుల్లో ఎవరికైనా ఏ విధమైన అతీంద్రియ అనుభవాలు కలిగితే ఆ వ్యక్తిని గోస్వామి దెయ్యం ఆవహించిందని గ్రామస్తులు అనుకునేవారు. సరళురా సరళురాలైన చంద్రాదేవి కూడా ఆ సమయంలో అట్లే భావించింది. క్షుదీరాం మళ్ళీ ఆమెకు గైలో తాను కన్న కల గురించి చెప్పి పురుషోత్తముణ్ణి గర్భంలో ధరిస్తున్న ఆమె నిజానికి ఎంతో అదృష్టవంతురాలని, ఆయన పావన సంస్పర్శ ఫలితంగానే ఆమెకి దివ్య దర్శనాలు కలుగుతున్నాయని సూచనప్రాయంగా తెలిపాడు. భర్త మాటల పట్ల ప్రగాఢ విశ్వాసం ఉన్న చంద్రాదేవికి అతడి ఈ వివరణ ఆమె హృదయాన్ని పరమభక్తితో నింపివేసింది. క్రొత్త బలం పుంజుకున్న ఆమె ఇప్పుడు నిశ్చింతరాలైంది. కాలం దొర్లిపోసాగింది. క్షుదిరాం సుగుణాల రాశి అయిన చంద్రాదేవి రఘువీరుని సంపూర్ణంగా శరణుజొచ్చి ఎవరి శుభాగమనంతో తమ జీవితాలు భగవద్భక్తితో పరిపూర్ణమైనవో ఆ మహనీయ తనయుని ముఖారవింద దర్శనం చూడాలని కాలం గడపసాగారు.